నరేందర్ గారు సార్ నమస్కారం. మాకు ఇది ఒక 20-25 ఏళ్ల సమస్య అండి. మీరు బీజేపీ ప్రెసిడెంట్ గారు ఉండి మా మీద ఇంత మెహర్బాన్ చేసి మమ్మల్ని వెలుతురులోకి నింపుతున్నారు. లేకపోతే మేము చీకట్లోనే ఉన్నాము. ఇక్కడ మా బండి కూడా పోయింది, అది కూడా ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు సార్. మీ దయ వల్ల మాకు ఇవి వచ్చింది. చాలా చాలా సంతోషం.
తప్పకుండా
విఠలరావు గారు, మీరు మేము ఆ రోజు వచ్చి చెప్పినందుకు తొందరగా మీరు వస్తుంది సార్. అసలు అంటున్నాం కదా, అసలు మా ఇంటికి రావడానికి మా బంధువులే మా గలీజ్గుంది, ఎవరు రాలేకపోతున్నారు, అంత గలీజ్.
బంధువులు వచ్చారు, మనకి ఇంట్లో పోయింది, మనకు అంత ఇబ్బంది అవుతుంది.
సార్ అది ఏమైంది ఏడి గారు శ్రీనగర్ కాలనీలో?
పోల్స్ కూడా వచ్చాయి.
ఆహా, పోల్స్ కూడా వచ్చినాయండి.
కేబుల్ పోల్స్ కూడా వచ్చినాయి. నిన్న మొన్న ఇబ్బంది లేదు. కేబుల్స్ రావాలి, కేబుల్స్ ఒకటి వస్తే
ఎందుకంటే సార్ వాళ్ళు పాపం అదే లైట్స్ లేక చాలా చీకట్లో ఇబ్బంది పడుతుంది సార్ వాళ్ళు.
చేపిద్దాం సార్. అది కేబుల్స్ రావాలి సార్. కేబుల్స్ కొంచెం నుంచి కేబుల్స్ షార్టేజ్ ఉంది బాగా.
ఆహా, పోల్స్ వచ్చినాయండి.
సో ఈ యొక్క వన్ వీక్ పట్టచ్చు. ఒక పోల్స్ ఇబ్బంది లేదు, పోల్స్ వచ్చింది సార్.
ఓకే, ఎప్పటి వరకు అయితే సార్ ఇది మరి?
పోల్స్ వచ్చినాయి. పోల్స్ అరేంజ్ చేద్దాం. ఒక వన్ వీక్ కూడా పట్టచ్చు కదా సార్.
ఎప్పుడు?
వన్ వీక్ తర్వాత రాగానే మీకు అరేంజ్ చేసి ఫస్ట్ మీకే చేపిస్తాం sir.
Okay sir, okay, thank you, thank you so much Ravindra garu, thank you, thank you.
Sir okay okay right sir.
ఓకేనా? ఫస్ట్ ప్రజలకు చేరువవ్వాలి. అందుకని ఆ ఉద్దేశంతో ఎక్కడ సమస్య ఉంటే అక్కడ బీజేపీ ఉంటుందని చెప్పి నిర్ణయం తీసుకొని సమస్య ఎత్తుక్కుంటూ వెళ్తున్నాం మేము అట్లా. కాబట్టి కంపల్సరీ మీకు తక్షణమే చేస్తాము. ఓకేనా? రైట్. జై శ్రీరామ్.
నీ సేవకు సాటేది, నీ మాటకు ఎదురేది, నీ అడుగులు దాటేసి మును ముందుకు పోదేది. నిరుపేద పెన్నిదివి, నిన్ను మించిన నేతేడి. మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే. మా కన్నుల తడినే తుడిసే ఓ చల్లని నీ చేయే, మా వెన్నుకు బలమై నిలిచే నీ గుండెకు సలాములే. మా ఆపద నీదంటవు
మమ్మల్ని చేసి చాలా చాలా ధన్యవాదాలు సార్. చాలా thanks sir.
ఇంకేం ప్రాబ్లమ్స్?
ఇంకొక మెహర్బానీ ఒక్కటి చేయాలి సార్. ఒక్క రోడ్ వేసిందంటే ఇంకా అసలు ఇక మిమ్మల్ని అసలు మర్చి కూడా పోము మేము.
వెలసిన.
అన్నో, జనబాధలు తీర్చగ నడిసే జన బిడ్డవు నువ్వన్నా.
సార్, ఫుల్లా చెప్పాలంటే అసలు ఎవరు పట్టించుకోరు.
ఓకే.
అసలు ఈ గల్లు అనేది మర్చిపోయింది అందరూ, ఎవ్వరికి ఏం లేదు పట్టింపు.
ఓకే. అంటే ఈ కన్స్ట్రక్షన్స్ అయ్యి 20 సంవత్సరాలు అయింది ఇవన్నీ.
అయింది సార్, చాలా రోజులు అవుతుంది ఇది అయ్యి, కానీ ఎవ్వరు అసలు పట్టించుకునే నాదుడే లేడు.
ఓకే.
అక్కడ నిలబడి 2 నిమిషాలు మాట్లాడేటోళ్ళు లేడు సార్ ఇక్కడ.
ఓకే.
వర్షాలు వచ్చినాయంటే కష్టం అవుతుంది మాకే ప్రాబ్లం. మా ఇంటి ముందు మొత్తం నిలుస్తుంది అది.
నమస్కారం. ఈరోజు మన శ్రీనగర్ కాలనీ 2B ఈ లైన్ లో గత 20 సంవత్సరాలుగా లైన్ స్ట్రీట్ లైట్స్ లేవు, ఈ పోల్స్ కూడా లేవు కనీసం. అయితే ఈ కాలనీ వాసులంతా కూడా ఈ లైన్ వాసులంతా కూడా మా దగ్గరకు వచ్చి రావడం జరిగింది. Bharatiya Janata Party Uppal division office రావడం జరిగింది. తీగ విఠలరావు గారి ఆధ్వర్యంలో వీళ్ళందరూ రావడం జరిగింది. ఒక నెల క్రితమే వాళ్ళు రావడం జరిగింది. వెంటనే నేను ఖచ్చితంగా ఈ యొక్క పని మీద మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి అన్నగారికి మాట ఇవ్వడం జరిగింది. తక్షణమే తక్షణ కర్తవ్యంతో ఈ రోజున మేము ఈ పోల్స్ సంబంధిత అధికారులతో మాట్లాడి వేయించడం జరిగింది. అధికారులు కూడా స్పందించి ఎమ్మటే వారి పని కూడా వాళ్ళు చేయడం జరిగింది. నేనేమంటున్నానంటే గత 20 సంవత్సరాల నుంచి చెయ్యని ఈ పని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అది త్వరలో యాక్షన్ తీసుకోవడం జరిగింది. ముందు ముందు కూడా ఇట్లానే ప్రజల కోసం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, కాలనీ వాసులకు కానీ లైన్ వాసులకు కానీ వీళ్ళందరూ కూడా ఏదైతే ఇంకా మరిన్ని అవసరాలు ఇంకా చెప్తున్నారు సీసీ రోడ్డు గురించి కూడా తక్షణమే దాన్ని కూడా మేము చర్య తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అమ్మా తప్పకుండా మీ అందరికీ మేము ఎప్పుడు ఎల్లవేళ అండగా ఉంటాం.
అది.
జిహెచ్ఎంసీ తరఫు నుంచి ఏ పనులు కావాలన్నా సరే మేము చేస్తాం.
నీ సేవకు సాటేది, నీ మాటకు ఎదురేది, నీ అడుగులు దాటేసి మును ముందుకు పోదేది. నిరుపేద పెన్నిదివి, నిన్ను మించిన నేతేడి. మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే. మా కన్నుల తడినే తుడిసే ఓ చల్లని నీ చేయే, మా వెన్నుకు బలమై నిలిచే నీ గుండెకు సలాములే.